ఫ్రెండ్స్, రెండవ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా ఆస్పరి గ్రామంలో ఆస్పరి రాకింగ్ స్టార్ టీమ్స్ వచ్చింది.
ఆస్పరి రాకింగ్ స్టార్స్ వర్సెస్ చిగిలి టీం తొందరగా కోర్టు దగ్గర రావాలి.
కమాన్ వీరంజీ, come on
rocking star captain అలాగే చిగిలి టీం కెప్టెన్ తొందరగా ఆర్గనైజింగ్ కమిటీ దగ్గర రావాలి.
come on Aspari rocking stars team,
అలాగే ఈ రెండు teams both team captains తొందర రావాలి.
come on players, please subscribe my channel Palleturi lifestyle vlog channel.
అలా రావాలి, మీరు వస్తేనే మ్యాచ్ ముందుకు సాగుతుంది, లేదంటే అట్లా ఆపేస్తాం.
Friends, organisers అన్నవాళ్ళు అరవింద్ అన్న, అలాగే రామకృష్ణ అన్న, రాజన్న, హేమంత్ అన్న.
దయచేసి అర్థం చేసుకోండి. ప్రేక్షకుల మేర కొరకు రావాలి కోర్టులోకి టాస్ వేయడానికి.
ఇక్కడ చూడండి, అందరూ
ఎంతో మంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు.
చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు ఇక్కడ అన్న వాళ్ళు. ఇప్పుడే చిగిలి టీం వచ్చింది ఫ్రెండ్స్.
చిగిలి వర్సెస్ రాకింగ్ స్టార్స్ కోర్టుకు రావడం జరిగినది.
చిగిలి వర్సెస్ ఆస్పరి, రెండు చక్కటి టీంలు ఫ్రెండ్స్.
మురళి గారు ఇటు రండి. ప్రెస్ అయినటువంటి చంద్రన్న గారు కూడా కోర్టులోకి రావాల్సింది గారు, మీరు కూడా రావాలి కోర్టులోకి టాస్ వేయడానికి.
చూద్దాం. బోత్ టీమ్ కెప్టెన్స్ తొందరగా వచ్చి టాస్ వేయాలి. ప్రెస్ అన్నగారు టాస్ వేయడానికి వచ్చారు.
మాజీ కబడ్డీ ప్లేయర్ అయినటువంటి 2009 మ్యాచ్ మురళి గారు టాస్ వేయడం జరుగుతున్నది.
చాలా చక్కగా ఆడి ఫైనల్కి వెళ్ళాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
దయచేసి అందరు చూడండి, వీలైతే వీడియో తీసుకోండి.
ఎందుకంటే రెండు నాకు తెలిసిన ప్లేయర్స్ ఇద్దరు.
చంద్రన్న గారు ఎక్కడున్నారు? మీరు కూడా రావాలి.
రెండు టీంలు కూడా చాలా చక్కగా ఆడి ముందరకు వెళ్ళాలి. అన్నగారు న్యూస్ రిపోర్టర్ చూడండి, టాస్ వేయడానికి వచ్చాడు ముఖ్య అతిథిగా. Toss win by Chigili. Choice court, choice court, raid Aspari rocking stars. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Please support friends. Friends, రెండు టీంలు కూడా మొదటగా కబడ్డీ కోర్టు నమస్కరించుకొని కబడ్డీ స్టార్ట్ చేస్తాయి ఆడడం.
ఆల్సో మైక్ సెట్ దగ్గర రావాలి దయచేసి. సింహ టీం కెప్టెన్ మరియు స్కై టీం కెప్టెన్ ఇద్దరు రావాలండి.
చూడండి, defence అయితేనేమి, రైడింగ్ అయితేనేమి, రెండు చక్కటి టీములు. ఇక్కడ ఆస్పరి టీంలో మా బినిగిరి పిల్లలు కూడా కలిశారు. ఇక్కడ ఓబ్లేషు. కమన్ వీరంజీ, first raid Aspari rockings, jersey number 3, Chigili versus Aspari. చాలా చక్కగా ఆడాలి రెండు టీంలు, ఫైనల్కి వెళ్ళాలి. రెండు వెళ్ళవు కానీ ఏదో ఒకటి వెళ్ళాలి.
సింబా జూనియర్స్ కెప్టెన్ ఎక్కడున్నా మైక్ సెట్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
రెండు చక్కటి టీంలే ఫ్రెండ్స్. చూడండి, కమాన్ వీరేష్, జెర్సీ నెంబర్ 8 మొదటి రైడర్ ఆస్పరి టీం నుంచి. చిగిలి టీంలో కూడా అంతా పాత ప్లేయర్స్ రావడం జరిగింది. 2 పాయింట్స్ ఆస్పరి.
హలో, చిగిలి వర్సెస్ రాకింగ్ స్టార్ ఇరు జట్లు కూడా చాలా పోటీగా ఉన్నాయి.
పాత ప్లేయర్ సూరి, మా జూనియర్ ఫ్రెండ్స్ నగరూరు స్కూల్లో స్కూల్ చక్కగా ఆడుతున్నారు స్కూల్లోన.
సో మరి కొద్దిసేపట్లో తెలుస్తుంది మనకేమన్నది. సో వీరందరూ నువ్వా నేనా అన్నట్లు తగ్గేది లేనట్లు ఇరు జట్లు కూడా పోటీ పడుతున్నారు.
జెర్సీ నెంబర్ 17 చాలా చక్కగా.
Just miss. Suri 2 పాయింట్లు మిస్ అయినాయి.
Rocking star నుంచి జెర్సీ నెంబర్ 5 సింహాద్రి గారు తన రైడ్ కొనసాగిస్తున్నారు.
3 పాయింట్లు కోల్పోయారు చిగిలి టీం. స్టార్ట్ అయిన ఒక్క నిమిషంలోనే 3 పాయింట్లు friends.
రాకింగ్ స్టార్ నుంచి
Super touch, super.
1 point rocking star. అలాగే చిగిలి టీం నుంచి కూడా జెర్సీ నెంబర్
చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు ఫ్రెండ్స్.
అబ్దుల్ తొందరగా లైట్ కనెక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
చిన్న పిల్లడైనా సూపర్ టచింగ్తో
లైట్ ఫెయిల్ అవుతుంది, తొందరగా కనెక్షన్ ఇవ్వు.
rocking stars versus Chigili.
Lighting department Abdul గారు దయచేసి ఎంత త్వరగా లైట్ ఆన్ చేస్తే ప్రేక్షకులు మీకోసం అంత ఎదురు చూస్తున్నారు.
77 jersey number Chigili team నుంచి.
Water raid, water raid,
Super touch,
water raid.
following ఉంటుంది.
Score out
Raider out, raider out, raider out, raider out.
0.
Point Aspari. రా విజిల్ వినండి.
Abdul గారు,
Okay okay, 1 + 2 3 points Aspari. Friends, Chigili team నుంచి సూర్య అలౌట్ అయిన తర్వాత రెండు టీంలు కూడా చాలా చక్కగా ఆడుతున్నాయి
అబ్దుల్ గారు ఎక్కడున్నాం? మైక్ సెట్ దగ్గర రండి. ఒక లైట్ ఇటు పక్క తిప్పాలి. లైట్లు ఎవరు ముట్టుకోకుండా బొమ్మల్ని షాక్ కొట్టద్దన్నా.
ఫ్రెండ్స్.
అన్న లైట్ బొమ్మలు ముట్టుకోమాకన్నా, షాక్ కొట్టద్ది.
అన్న వాళ్ళు బెడ్డేస్తారేమో చూద్దాం. బెడ్డేశారు.
అబ్దుల్ గారు లైట్ కోసం ఎదురు చూస్తున్నాం, రావాలన్నా మీరు.
Come on ఒబ్లేస్, come on. Raider out, raider out. Friends, పెట్టేసినారు చిగిలి అన్న వాళ్ళు. చిగిలి టీం బెడ్డేసింది. Okay okay, raider out, raider out,
నిదానం నిదానం అన్న, దయచేసి నిదానం చూసుకున్నారండి.
raider out. Point Chigili.
Vinod చూడప్ప, వినోద్ వినోద్ కొంచెం చూడు, వినోద్ కొంచెం చూడు.
చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. Official time out, official time out.
match మాత్రం Second ముందుకు పోవద్దండి, ఆయన గాలాడది.
Friends, కొద్దిగా ఇంజూర్ అయింది చూడండి.
కొంచెం దూరం ఉండండి, గాలాడిద్ది.
చిగిలి టీం అన్న వాళ్ళకి కొద్దిగా ఇంజూర్ అయింది ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ ఇవ్వండి.
అబ్దుల్ గారికి ధన్యవాదములు. లైట్ వేయడం వల్ల గ్రౌండ్కి ఎంతో కల వచ్చింది.
చిన్నగా ఇంజూర్ అయింది ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, చిన్న ఇంజరీ ప్లేయర్కు, ఏం కాలేదు. చిగిలి అన్న బెడ్ వేసినారు అన్న వాళ్ళు.
చాలా defence లో చాలా సూపర్గా ఆడుతుంది ఫ్రెండ్స్ చిగిలి టీం స్కూల్ టైం అప్పటి నుంచి. Touch touch.
Chigili 2, score rocking stars 10, Chigili 2.
Srigiri Lions versus Aspari
Chigili గారు టీం కంట్రోల్ చేసుకొని captain.
44 jersey number 8 Veeranji, Aspari rocking stars.
Rocking stars player Veeresh ఎంత చాకచక్యంగా ఆడుతున్నాడు.
Raider out, raider out, raider out.
Players
Friends bed వేసినారు చిగిలన్న వాళ్ళు చూడండి. Super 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 super.
Players game లాగే చూసుకోవాలన్నా, ఆటను ఆటలాగా ఆడండి ఓకేనా?
3 పాయింట్లు సాధించాడు భాస్కర్ మా ఫ్రెండ్. ఫ్రెండ్స్ చూడండి, 3 పాయింట్లు చిగిలి. మా గ్రామానికి చెందిన ఓబ్లేష్ రైడింగ్కి వెళ్ళాడు friends.
Chigili rocking stars
come on Oblesh, riding పాయింట్లు కావాలి.
టీమ్ కెప్టెన్ జాగ్రత్త. Rocking star kabbadi జట్టు నుంచి
no షౌటింగ్, షౌటింగ్ లేకున్నట్ల ఆడు ఓబ్లేష్, పాయింట్స్ గెలుకో. Super
Chigili captain team control చేయండి.
super super. Time first half rocking stars.
rocking star అన్న, Rocking stars ఎదుర్కొన్న ప్రేక్షకులు
Please subscribe my channel palleturilifestylevlog channel.
దాంట్లో కొంచెం కోర్టులో పడేటట్టుగా తిప్పన్నా
First half complete అయింది. స్కోర్ వచ్చేసి హాఫ్ టైంకి 12 ఆస్పర్ రాకింగ్ స్టార్స్, 6 చిగిలి.
అన్న, రెండు లైట్లు అన్న, ఆ లాస్ట్ ఒకటి ఈ లాస్ట్ ఒకటి, సైడ్ పూర్తి సైడ్ పోతున్నాయండి.
రెండు టీంలు చాలా చక్కగా ఆడుతున్నాయి. సెకండ్ హాఫ్లో ఫస్ట్ రైడ్ చిగిలి టీంకి వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. Okay okay, 1 2 2 points, raider out.
Rocking star
Okay okay
rocking star నుంచి జెర్సీ నెంబర్ 5
okay okay,
తన రైట్ చాలా చక్కగా కొనసాగిస్తున్నాడు. రాకింగ్ స్టార్ kabbadi జట్టు నుంచి
super raid, raider safe.
raider sir rocking star 1 point. Are మీద రామకృష్ణ గారు లైన్ కంట్రోల్ చేయండి, వెనుకోవడమని చెప్పండి ప్రేక్షకుల్ని. రామకృష్ణ గారు మీకేనండి, రామకృష్ణ గారు ప్రేక్షకులు వెనుకోవడమని చెప్పండి. రామకృష్ణ గారు
Chigili team నుంచి చక్కగా ఆడుతున్నారు రైడర్ ఫ్రెండ్స్.
Okay, super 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 safe raid.
rocking star Ramakrishna గారు, ప్రేక్షకులు ఒక్కరు వెనుకొనమని చెప్పండి, దయచేసి అర్థం చేసుకోండి.
Last raider Chigili టీంలో మిగిలాడు friends.
Next team Simha juniors versus sky team Aspari. ఎక్కడున్న కోర్టు దగ్గర రావాలి, రెడీగా ఉండాలి. Next team
Raider out, 1 + 2 3 points Aspari. All out అయ్యారు ఫ్రెండ్స్ చిగిలి టీము రెండవసారి.
స్కోర్ సెకండ్ హాఫ్ లో ఫస్ట్ టైం ఆడేటువంటి రాకింగ్ స్టార్.
స్కోర్ వచ్చేసి 18 ఆస్పరి, చిగిలి 6. 18-6 ఫ్రెండ్స్. 12 సబ్స్టిట్యూషన్.
అన్నా
చివరి 5 నిమిషాలు మాత్రమే ఉంది friends.
last 5 minutes game, last 5 minutes game. Light స్తంభాల దగ్గర ఉన్న ప్రేక్షకులు దయచేసి ముట్టుకోవద్దన్న, పొరపాటున షాక్ కొట్టింది. లైట్ దగ్గర ఉన్న ప్రేక్షకులు దయచేసి ముట్టుకోవద్దన్న,
ఫ్రెండ్స్ చిగిలి అన్న వాళ్ళు బెడ్ వేసినారు చూడండి.
షాక్ కొట్టిద్దన్న. అన్న లైట్ దగ్గర ఉన్న ప్రేక్షకులు కూర్చోండి అన్న,
Please subscribe.
Light దగ్గర ఉన్న ప్రేక్షకులు కూర్చోండి అన్న.
Okay, raider safe point.
Rocking star 19, చిగిలి 6.
Chigili team నుంచి వాళ్ళకి పోయింది.
Score rocking star 19, Chigili 6.
Raider out, point Aspari. Come on,
ఈ రైడర్కు ప్రేక్షకులు
raider out, raider out.
Light కింద ప్రేక్షకులు దయచేసి కూర్చోండి అన్న, మీ యొక్క నీడు కోట్లో పడుతుందన్న. లైట్ దగ్గర ఉన్న ప్రేక్షకులు దయచేసి కూర్చోండి అన్న.
Friends bed వేసినారు చూడండి. బెడ్ దొక్కితేనే ప్లేయర్ యువతల వైపు వస్తాడు, లేకుంటే అవుట్ అయిపోతాడు. Raider safe, point Aspari.
Light దగ్గర ఉన్న ప్రేక్షకులు దయచేసి బొమ్మలు ముట్టుకోవద్దన్న, షాక్ తగిలిద్దన్న.
హోరా హోరీగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఆస్పరి వర్సెస్ చిగిలి చాలా సూపర్గా. Raider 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 out. ఏ కేకలతో హోరెత్తినారు friends. Raider safe, point Aspari. Please subscribe my channel palleturilifestylevlog channel. Friends Chigili versus Aspari score వచ్చేసి 30 ఆస్పరి, 10 చిగిలి.
score 37. గెలిచిన players లైన్ వేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. గెలిచిన టీం
చాలా చక్కగా ఆడాయి ఫ్రెండ్స్ రెండు టీంలు.
లైన్ వేసిందిగా కోరుచున్నాం. స్కోర్ రాకింగ్ స్టార్స్ 30, Chigili 8.
Congratulation Aspari rocking stars. Please subscribe my channel palleturilifestylevlog channel.
గెలిచిన టీం Line వేయాల్సిందిగా కోరుచున్నాం.
Please support చేయండి Friends.
Next team.